నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని తెల్లాపూర్లో ఉన్నాం. మొన్నటి వరకు మున్సిపాలిటీగా ఉన్న ఈ తెల్లాపూర్ను ఇప్పుడు జీహెచ్ఎంసీగా మార్చడంతో GHMC డివిజన్గా మారింది. పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న మాటకు ఒక నిదర్శనంగా నిలుస్తుంది. ప్రస్తుతం నేను కొమరం భీం కాలనీలో ఉన్నాను. నా వెనక ఒక పెద్ద నాలా కనిపిస్తూ ఉంది. ఈ నాలా వల్ల ఈ కొమరం భీం కాలనీ వాసులతో పాటు ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నారు, అవస్థలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ వెనకే చక్కగా మీకు మున్సిపల్ బిల్డింగ్ కూడా కనిపిస్తుంది. మున్సిపల్ బిల్డింగ్కి ఎటువంటి ఇబ్బంది లేకుండా వాళ్ళు ఒక కాంపౌండ్ వాల్ కట్టుకున్నట్టు మనకి ఆ విజువల్లో చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సో చాలామంది కాలనీ వాసులు ఉన్నారు, వాళ్ళు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తూ ఉన్నారు, తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ప్రజల ప్రాణాలంటే ఈ అధికారులకి లెక్కలేదా అన్నట్టుగా ఇక్కడ వ్యవహారం సాగుతూ ఉంది. ఆ నాలాలో డ్రైనేజీ నీళ్లు ఆ పైనుంచి అటు ఇతర కాలనీల నుంచి డ్రైనేజీ నీళ్ళన్నీ ఈ తెల్లాపూర్ మీదుగా వెళ్తూ ఉన్నాయి. కొంతమంది మహిళలు కూడా ఉన్నారు. ఏంటమ్మా, డ్రైనేజీ నీళ్ళ వల్ల బాగా ఇబ్బందిగా ఉందా, ఏం చెప్తారు, ఏంటి మీ సమస్య ఏంటి?
చాలా ఇబ్బంది అవుతుంది సార్ మాకు. దోమలు, మురికి నీళ్ళ వాసన తట్టుకోలేకపోతున్నాం మేము. వాసనకు దోమలకు బయటికి ఇక్కడ వెళ్ళలేకపోతున్నాం మేము. చాలా ఇబ్బంది అవుతుంది మాకు. అది మెయిన్ వాళ్ళు గులగొట్టిర్రు, అక్కడ నీళ్ళు జామ్ అయినాయని మెయిన్ వాళ్ళు గులగొట్టిర్రు సార్. మొత్తం ఆ మెయిన్ వాళ్ళు గులగొట్టిర్రు. తెల్లారే వచ్చి చేస్తామన్నారు, అది చేస్తలేరు. మొత్తం అలుగు దుంకినట్టు దుంకుతున్నాయి నీళ్ళు. ఆ వాసనకు మేము తట్టుకోలేకపోతున్నాం. తొందరపాటున చేయాలి. మేము ఎన్ని కంప్లైంట్లు పెట్టినాం పట్టించుకోలేరు, గ్రూపులో పెట్టినాం పట్టించుకోలేరు. కానీ ఇప్పుడు మాత్రం తొందరపాటున చేయాలి. చేయకపోతే ఇంకా ఏడికైనా పోతాం సార్ మేము, కలెక్టర్ దగ్గరికైనా పోతాం మేము.
ఇప్పుడు ఆ నీళ్లు డ్రైనేజీ నీళ్లు కదండి.
ఇటు నుంచే వెళ్తున్నాయి అంటే మేము వాసనకు అసలు తట్టుకోలేకపోతున్నాం. బయట కూర్చోవాలంటే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. మళ్ళీ అందులో ఇగో ఇది ఒకటి మళ్ళీ మాకు ఆగో ఈడ వాటర్ ఏడ కూర్చుందంటే అసలు మాకు జాగ్రత్త లేకుండా అయిపోయింది.
అంటే గతంలో అధికారుల దృష్టికి తీసుకెళ్ళలేదా అమ్మా మీరు?
తీసుకెళ్ళాము కానీ పట్టించుకుంటలేరు కదా. చెప్పినాం.
ఇప్పుడు ఎట్లా పిల్లలకి బాగా జ్వరాలు రావటము,
జ్వరాలు వస్తున్నాయి, అన్ని వస్తున్నాయి. హాస్పిటల్ కూడా తీసుకుపోతున్నాము. పిల్లలను బయటకే ఇడవము. ఈ నీళ్ళకి ఎట్లా ఇడుస్తాం పిల్లలను? అసలు ఇళ్ళలోనే స్కూల్ ఏంటంటే ఇళ్ళలో అలా లాక్ చేసి వేసేయాలి ఇంట్లోనే. ఇంకా బయటకు వచ్చే మేము వచ్చే అవకాశమే లేదు. ఇంకా పిల్లల్ని ఎట్లా ఇడుస్తాం? ఇడవం.
ఇబ్బందికర పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయంటే మీరు ఆ విజువల్ చూస్తే మీకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ కట్ట కుంచించుకుపోతూ ఉంది, డ్రైనేజీ నీళ్లు వెళ్తూ ఉన్నాయి. ఆ తేమకో ఏమో కానీ కట్ట కుంచించుకుపోతూ ఉంది. ఇంత పెద్ద పెద్ద బిల్డింగ్లు అంచున నిలబడి ఉన్నట్టుగా మనకు కనపడుతూ ఉన్నాయి. ఈ బిల్డింగులకు కూడా ఇబ్బందే వాస్తవానికి. ఇంకొంతమంది ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాలా గురించి ఏంటి సమస్య ఏంటి?
నాలా మాత్రం మా సైడు లేకుండే sir. First municipal office side ఉండే నాలా, దాన్ని ఇటు మలిపిర్రు. మలిపితే గవర్నమెంట్ ల్యాండ్ కాబట్టి మలిపిర్రు. మలిపిన తర్వాత గిట మాకు నాలా మున్సిపల్కి ఏమో పకడ్బందుగా వాళ్ళు కట్టుకుర్రు. మరి మా కాలనీ మాత్రం కూలిపోవాలని వదిలేరా ఎట్లా?
కొద్ది ఒక 100 మీటర్లు అయితే మా నాలా కంప్లీట్ అయిపోతుంది. మొత్తం అంబేద్కర్ కాలనీ, నీకు ఇందిరానగర్, కొమరంభీం కాలనీ, నల్లగండ్ల ఇవన్నీ వాటర్ వస్తుంది సార్. ఒక్కటే వాసన కాకుండా మా కాలనీది కాకుండా ఇన్ని విలేజ్లది వస్తుంది. నాల కట్టేసి నాల కట్టి కింద కాంక్రీట్ వేస్తే ఏమవుతుందంటే మా వచ్చిన వాటర్ ఫ్లోతో పోతే మాకు ఏం జామ్ కాదు. ఇప్పుడు అక్కడ సైడ్ తుంగ గిట్ట లేసింది, తుంగతో పాటు గడ్డి గాదం బడ్డి చెత్త అదంతా పోయి పేరుకపోయి మొత్తం విపరీతం వాసన, ఇబ్బంది అవుతుంది సార్. ఇప్పుడు వర్షాకాలం నుంచి దాని ఇబ్బంది ఎక్కువైంది. పలగొట్టిన తర్వాత వాళ్ళన్న చేసి అక్కడ సైడ్కి వేసినుంటే మాకు ఇంత ఇబ్బంది కలగకపోతుండే. అది ఎంబడే తొందరగా చేయాలని మేము కోరుకుంటున్నాం. అధికారులకు, మున్సిపల్ కమిషనర్కు సంగారెడ్డి ఉన్నప్పటి నుంచి మేము అప్లికేషన్ ఇచ్చినాం సార్. ఇక సంగారెడ్డి పోయిన నుంచి ఇంతవరకు పట్టించుకున్న అధికారులే లేరు.
ఇందిరానగర్ మొత్తం వాటర్ అన్ని కూడా ఇక్కడనే ఫ్లో ఉన్నది, ఇక్కడనే ఇది ఉన్నది కాబట్టి అది నల్గండ్ల నుంచి వచ్చే వాటర్ కూడా ఇక్కడనే కలిపేసిండ్రు. అది సెంటర్ పాయింట్ అయిపోయి మొత్తము ఒక చెరువులాగా అయిపోయింది. అక్కడ చెరువులాగా అయిపోయి ఆ వాసన ఇక్కడ దగ్గర ఉన్న వాళ్ళకే కాదు అందరికీ ప్రాక్తున్నది. కాబట్టి చిన్నపిల్లలతో సహా వాళ్ళందరూ కూడా ఆ అనారోగ్య పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి దయచేసి అధికారులు అందరూ కూడా అతి తొందరలో స్పందించి ఆ నాల గురించి తొందరలో మీరు శ్రద్ధ తీసుకొని చేసి మా కాలనీ వాసుల ఆరోగ్యాలని కాపాడాలని మనవి చేస్తూ
దృష్టికి తీసుకెళ్ళలేదా? అధికారులు ఏమంటూ ఉన్నారు?
తీసుకున్నారు, మళ్ళీ ఏం చెప్పలేదు. మళ్ళీ మహేష్ కానీ అందరు పోయి అందరు కంప్లైంట్ ఇచ్చారు, దానికి ఏం ఎవరు పట్టించుకుంటలేరు, ఎవరు లేదు.
మీకున్న సమాచారం ఏంటి? దీనికి టెండర్ కూడా అయ్యింది కానీ పనులు జరగట్లేదు అనేది మీ ఆరోపణ.
టెండర్ అయ్యిందని చెప్పారు, తర్వాత మళ్ళీ పెండింగ్ పెట్టారు. ఎందుకు పెండింగ్ పెట్టారు అనేది అధికారులకు తెలియాలి. మామూలుగా ఏంటంటే చాలా స్మెల్ వస్తుంది, ఇక్కడ ఉన్న వాళ్ళు భరించుకోలేకపోతున్నారు, అది చెప్పలేకపోతున్నారు. నైట్ అయితే వాటర్ సౌండ్ ఇక్కడి వరకు వస్తుంది, అలుగుదుంగినాడు ఇక్కడి వరకు వస్తుంది. కాకపోతే అక్కడ కంపెనీ వాళ్ళు వేసారు, సగం వేసారు, సగం టెండర్ అయిపోయిందని చెప్పారు. అది వేసి కంప్లీట్గా వేస్తే ఇక్కడ ఎవరికి ఇబ్బంది కలగదు. అదొకటి అధికారులు స్పందించాలని కోరుతున్నాం కాళీవాసు తరపు నుంచి.
ఒక విషయం అర్థం కావట్లేదన్న, ఎక్కడెక్కడ కాలనీల డ్రైనేజీ నీళ్ళు వచ్చి ఈరోజు మీ ఇళ్ల ముందు నుంచి వెళ్తూ మీకే ఇబ్బందికర పరిస్థితులు ఎదురవుతున్నా ఎవరు పట్టించుకోని పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి.
బోన్సాయి కాడి నుంచి వస్తుంది.
అంటే ఇవి నల్లగండ్ల నుంచి ఇందిరానగర్ కాలనీ నుంచి మొత్తం వస్తున్నాయి. కాకపోతే ఇంతకుముందు ఏంటంటే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు టెండర్ ఉండే వర్క్ అయ్యింది. తల కౌన్సిలర్ పదవులకి అయిపోయి కూడా 1.5 ఇయర్ అవుతుంది. మహేష్ కూడా కమిషనర్ దగ్గరికి చాలాసార్లు వెళ్ళాడు అంటున్నారు, స్పందించలేరు అంటున్నారు. కొద్దిగా అధికారులు పట్టించుకుంటే తొందరగా అవుతుంది ఇది. ఎందుకంటే మున్సిపల్లో డబ్బులు లేక కాదు, అధికారులు ఒక్కసారి వచ్చి చూస్తే వాళ్ళు తొందరగా అవుతుంది. మాన్యువల్ తెగిపోయి గిట దగ్గర 6 మంత్ అవుతుంది. మాన్యువల్ అంతకుముందు మాన్యువల్ ఉండే మాన్యువల్ పలిపోయింది, 6 మంత్ అవుతుంది, ఆ ఫ్లో అట్లనే వస్తుంది. అది కొద్దిగా ఎందుకంటే ఈ ఇల్లు గిట్ట ఆల్రెడీ మాన్యువల్ తెగిపోయి వాటర్ స్పోల్కు మొత్తం మాన్యువల్ అనేది ఓపెన్ అయ్యి ఇల్లు దగ్గర దగ్గరకు వచ్చింది, ఇల్లు గిట్ట కూలిపోయే పరిస్థితిలో ఉంది. ఇప్పుడు కొద్దిగా తొందరగా స్పందించాలని కాలనీవాసులం అందరం కోరుకుంటున్నాం. మీడియా ముఖం ద్వారా కూడా ఇప్పుడన్నా స్పందించాలని తెలియజేస్తున్నాం.
అన్న, ఇక్కడ ఎవరినన్నా లీడర్ని ప్రశ్నిద్దామన్నా వాళ్ళ పదవులు అయిపోయినాయి, లీడర్ని అడగటానికి లేదు. ఓ సంవత్సరంన్నర కాలం నుంచి ఆల్మోస్ట్ అధికారులే మొత్తం మున్సిపల్ని నడిపిస్తూ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది ఎవరికి ఏం అర్థం కాని పరిస్థితి. ఏంటి ఇప్పుడు ఈ ఇష్యూకి సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోవాలని మీరు అనుకుంటూ ఉన్నారు?
గోపన్న, ఫస్ట్ నేను అదే చెప్తున్నా, సంవత్సరం దాటిపోయింది ఆల్రెడీ. అప్పటి నుంచి అధికారులు మొత్తం పాలన మొత్తం చేస్తారు. అధికారులు ఎందుకు చేస్తలేరు? నేను 6 నెలల ముందు కంప్లైంట్ ఇచ్చిన, సంవత్సరం ముందు చెప్పిన, 6 నెలల ముందు కంప్లైంట్ ఇస్తే చేస్తా అని చెప్పారు. ఇక అవుతుంది, రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అని చెప్పారు. డ్రైనేజ్ వంగిపోయింది ఆల్రెడీ. అయినా చెప్పిన, అప్పుడు కూడా కమిషనర్ సంగారెడ్డి కూడా చెప్పిన, చెప్తే టెండర్ వర్క్ అవుతుంది మహేష్, కంప్లీట్ అయిపోతుంది, ఆ తర్వాత చేస్తారని చెప్పిండు. సరే, ఏదేమైనా సరే ఆ నుంచి ఈడి వరకు గల్లీ మురికి వాసన, ఏదైనా ఇక మహానగరం అంటారు కన్నా, మా Tellapur అనేది మహానగరం అని చెప్పేసారు గవర్నమెంట్. చెప్పినందుకు నువ్వు ఏం చేయాలి? మహానగరం అన్నప్పుడు ఖచ్చితంగా ఇదా మున్సిపాలిటీ ఏమో ముంగట చూస్తేనేమో అందంగా కనబడుతుంది ఆడ మున్సిపల్ ఆఫీసు. జర ఇంకొక చూస్తే తెలుస్తుంది కథ ఏందో. ముంగటనేమో అందంగా తయారు చేసారు, ఇంకనేమో మురికి ఉంది ఈడ. ఇది నేను ఏం చెప్తున్నా, అధికారులు ఖచ్చితంగా కొత్త ఇన్ఛార్జ్ ఎవరో వచ్చారంట, వాళ్ళు చర్య తీసుకొని వారం రోజు కంప్లీట్ చేయాలి. ఎందుకంటే మా గల్లీలో ప్రతి ఒక్క మహిళలు కానీ చిన్నోళ్ళు కానీ, చిన్నపిల్లలు అక్కడ చూడండి, నేను పర్సనల్గానే చెప్తున్నా, మా ఇంటి గల్లీలో ఇద్దరు ముగ్గురికి డెంగ్యూ జ్వరం వచ్చింది చిన్నపిల్లలకి. వాళ్ళకి ఎందుకు తిప్పాలా? బయటకు పోతే వాసన వస్తుంది. ఇప్పుడు చూడండి, మీకు కూడా వాసన వస్తుందా లేదా? స్మెల్ ఏంది? దోమలు వస్తున్నాయి. ఇవన్నీ ఏంది అసలు? అధికారులు ఏం చేస్తారు అసలు? ఒక ట్యాక్స్ పేమెంట్ లేదా? పైసలు లేదా? పైసలు అయితే ఉన్నాయిగా, మరి ఎందుకు అవుతుంది అనేది నా ప్రశ్న అన్న. ఈరోజు కారణం ఇదే, గల్లీ సమస్య చాలా ఘోరంగా ఉంది. Tellapur Municipality ఇప్పుడు GHMC అయింది కదా, ఇంకా లేట్ అయితే మాత్రం మేము సహించలేము. రాబోయే రోజులలో ఈ వారం రోజులు చెయ్యకపోతే మాత్రం కలెక్టర్ దగ్గర కూర్చుంటాం. ఇక డైరెక్ట్ గల్లలందరూ కలిసి కలెక్టర్ దగ్గర కూర్చుంటాము. మా బాధలు ఆమెకే చెప్పుకుంటాము, ఏమైతే చూద్దాం ఇక.
అంటే ఇంతకుముందు రిప్రజెంటేషన్లు ఇచ్చినప్పుడు అధికారుల నుంచి మీకు వచ్చిన స్పందన ఏంటి? టెండర్ ఏదో అయ్యిందని చెప్పి ఆ పక్కింటి అన్న చెప్తూ ఉన్నాడు.
అవునా, కరెక్టే, టెండర్ అయిందని చెప్పిండు, శాంక్షన్ అయిందని చెప్పిండు, మున్సిపల్ ఫండ్స్ వస్తున్నాయి, అయిపోగానే స్టార్ట్ చేస్తారని చెప్పారు అన్న. నాకైతే చెప్పినాక చేయాలి కన్నా. ఇది 6 నెలలు అయిపోయింది ఆల్మోస్ట్, ఈ సమస్య అనేది 6 నెలలు అయిపోయింది. అరే బయట చూస్తేనేమో, ఇక్కడ చూస్తేనేమో ఇది చక్కగా ఉండదు, ఆడ ఇంకా చూస్తున్న ఆ డ్రైనేజ్ కంప్ అనేది ఎవరికైనా ఇంపార్టెంట్ కదా. నువ్వు ఏ చేయకపోయినా సరే ఖచ్చితంగా డ్రైనేజ్ ఖచ్చితంగా వేయాలి. దాన్ని ఏం చేస్తారు అది అధికారులకు సీరియస్గా వార్నింగ్ ఇస్తున్నాం. మీరు పొద్దున 10 గంటలకు వచ్చి 5 గంటల దాకా పని చేసుకొని పోతా అంటే కుదరదు. ఈడ పైసలు తింటారు మాయే కదా, పైసలు తింటారు మీరు. ట్యాక్స్ పేమెంట్ మేమే చేస్తున్నాం, ట్యాక్స్ పేమెంట్లు వస్తలేవా? వచ్చినప్పుడు వేయాలి కదా పని అయితే. ఇది నేను కామన్ మ్యాన్ లాగా మాట్లాడుతున్నా, ఏదో పార్టీ గురించి మాట్లాడుతుంది. సమస్య ఊరు సమస్య, ఖచ్చితంగా వేయాలి. అధికారులు ఈ వీడియో చూసిన తర్వాత కూడా రియాక్ట్ కాకపోతే మాత్రం కలెక్టర్ దగ్గర కొంతమంది చెప్తున్నాను.
GHMCలోకి వెళ్ళిన తర్వాత ట్యాక్సులు మరింత పెరిగే అవకాశం ఉంది.
Tellapur గ్రామ పంచాయతీ ఉండే, గ్రామ పంచాయతీ నుంచి మున్సిపల్ అయ్యింది. మరి మున్సిపల్ నుంచి ఇప్పుడు గ్రేటర్లో కలిసింది. Patancheru సర్కిల్ 46 పరిధిలో ఉన్న 263 Tellapur Division లో అభివృద్ధి కుంటుపడింది.
ఈ సంవత్సరం నుంచి ఎక్కడ కూడా పనులు జరుగుతలేవు. ఎక్కడ చూసినా వాసన, రోడ్ల మీద చెత్త, విపరీతమైన దుర్వాసనతో మరి ప్రజలు అల్లాడుతున్నారు. మరి వాళ్ళకు లేని రోగాలు వచ్చి వాళ్ళు నిజంగా చెప్తున్నా, అధికారులకేమో నెలకు జీతాలు వస్తున్నాయి, మరి మామూలు ప్రజలేమో హాస్పిటల్లో బిల్లులు కడుతున్నారు. అధికారులు వెంబడే స్పందించి ఏదైతే ఇప్పుడు ఇక్కడ నాలా ఉందో ఈ నాలా దగ్గర దగ్గర నల్లగండ్ల శివారు ప్రాంతం పై నుంచి బోన్సాయి నుంచి మరి అక్కడ నుంచి పారుతుంది. ఒకప్పుడు ఈ నాలా చక్కగా స్ట్రేట్గా ఉండే, మరి మున్సిపల్ ఆఫీస్కు ఈ నాలా అడ్డం వస్తుందని చెప్పేసి మరి సైడ్కు జరపడం జరిగింది. సరే, సైడ్కి జరుపుకున్నారు. మీ మున్సిపల్ పరిధి మంచిగా డెవలప్మెంట్ చేసుకున్నారు, మంచి గోడలు కట్టుకున్నారు కాంక్రీట్ వాళ్ళతోటి. మీ మున్సిపల్ చుట్టూ కాంక్రీట్ వాళ్ళు ఏ విధంగా అయితే నిర్మించుకున్నారో అదే విధంగా ఎక్కడి నుంచి అయితే ఓపెన్ నాలా ఉందో డ్రైనేజ్ నాలా, అక్కడ నుంచి 100 ఫీట్ల రోడ్డు దాని కింది వరకు రెండు పక్కల సీసీ కాంక్రీట్ నిర్మించి దాని మీద అక్కడక్కడ మాన్యువల్ వెల్చి పూర్తి చేయాలని కోరుకుంటున్నాం. లేని ఏడల ఇక్కడ సర్కిల్ ఆఫీస్కే కాదు, కలెక్టర్ ఆఫీసే కాదు, అక్కడ మేయర్ ఆఫీస్ కూడా మేము ధర్నా అక్కడ ముట్టడిస్తాం. ఈ సమస్య పరిష్కరించే వరకు కూడా మేము ఎక్కడ కూడా వెనకకు తగ్గేది లేదు. ఈ సమస్య పరిష్కరించే వరకు మా పోరాటం ఆగదు. అదొకటి. మరి ఎప్పుడైతే మున్సిపల్ ఏర్పడిన తర్వాత గ్రేటర్ కలిసిన తర్వాత కూడా మా అధికారులు వస్తున్నారు పోతున్నారు, అధికారులు వస్తున్నారు పోతున్నారు తప్ప వాళ్ళు సర్దుకొనికనే టైం సరిపోతుంది తప్ప ఈ ప్రజల అభివృద్ధిలో మాత్రం వాళ్ళ దృష్టి పెడతలేరు. నిజంగా చెప్పాలంటే ఇలా అధికారులు ఈ ఎంతెంత మరి ఎక్కడెక్కడ మొత్తం టోటల్ పేపర్ కూడా వస్తుంది. మరి NEWS16 Telugu ఈ న్యూస్లో కూడా న్యూస్ 16లో కూడా మొన్ననే వార్త వచ్చింది 100 కోట్ల కుంభకోణం అని. మరి వల్ల అధికారులు సక్కంగా పనిచేస్తే, అధికారులు సక్కంగా పర్మిషన్లు ఇస్తే, అధికారులు పాలన మంచిగా ఉంటే ఎందుకు ఈ కుంభకోణాలు జరుగుతాయని చెప్తూ అనుకుంటున్నా. మీరు ఏ విధైతే కుంభకోణంలో మీరు ముందుండి మరి ఆ విధంగా మీరు చేస్తున్నారో ఇలాంటి పనులు కూడా నాణ్యతతో మంచి చేయండి. లేని ఏడల మేము ఎక్కడ కూడా పోవడానికి సిద్ధంగా ఉన్నాం. ఇవాళ రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం 120 కోట్లు ఇవాళ మున్సిపల్ అకౌంట్లో ఉన్నాయి. మరి 120 కోట్లు ఎక్కడ పెట్టారో మాకు తెలియాలి. ఇమ్మీడియట్గా ఇవాళ కొత్తగా వచ్చిన డిప్యూటీ కమిషనర్ గారికి ఒక్కడే వినిపించుకుంటున్నా, వెంటనే స్పందించి ఒక్కసారి సర్వే చేసి దీని లెంత్ ఎంత పొడవెంత ఒక్కటి చేసి ఇమ్మీడియట్గా ఒక 15 డేస్లో ఇక్కడ వర్క్ స్టార్ట్ కావాలి. లేని ఎడల మేము ఎక్కడికి మా పోరాటం ఆగదు, ఎక్కడికైనా పోతాం.
పిల్లల హాస్పిటళ్ళకి, ఆరోగ్యాలకి చాలా డబ్బులు ఖర్చు అవుతున్నాయి అంటున్నారు.
ఓ సార్, ఇంతకుముందు కూడా ఆడ మొత్తం పోయింది. అసలు ముందట వాటరే, వెనక వాటరే. అసలు మేము ఉండాలా వెళ్ళాలా మాకేం అర్థమవుతుంది. పూర్తిగా దోమలు, స్మెల్లు, ఆడ అది గూడిపోయింది. ఆటో బాటి చచ్చిపోతుండవు మనిషి. అప్పుడు ఇచ్చిన కంప్లైంట్ నేను ఇంతవరకు ఒక్కరు లేరు. అసలు మేము టెక్స్ కడతలేము ఏంటి సార్ మాకు అసలు ఏమి, మాకు చాలా ఆవేశం అనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నేను తిరిగినాడికి నా ఫోన్లో కూడా ఉంది. ఇంకా నాలుగైదు సార్ ఇచ్చిన అసలు ఎవరు పట్టించుకునే నాదులు లేడు. అసలు లీడర్ ఇక్కడ ఎవరు ఉండరు, మాకేం తెలవాలి. నాకు చాలా బాధ అనిపిస్తుంది.
నీళ్ళు ఏంటన్నా
బయటికి వెళ్ళి మొత్తం అక్కడ పెద్ద రోడ్డు కాడికి వెళ్ళి ఇక్కడ దాకా వాటర్ పొద్దుగా
ఏం నీళ్ళు అని అడుగుతున్నా నేను. ఈ రోడ్డు
కాలనీ వాళ్ళవి ఉన్నాయి, అక్కడ బయటి వాళ్ళవి ఉన్నాయి, అందరి ఉన్నాయి.
మొత్తం రోడ్ ఆ గోడ చూడు, అంటే మొత్తం పైకి వస్తాయి. మేము ఆడ బండి పోతుంటే చిన్న పిల్లలు స్కూల్ పోయేటోళ్ళు ఎంత ఇబ్బంది అవుతుంది సార్ మాకు.
అంటే ఈ నీళ్లు ఎక్కడయ్యి?
సార్ ఈ నీళ్ళు అన్ని కడుగుడు చేసుడు పోసుడు, డేనిస్లు ఉన్నప్పుడు మీద నీళ్ళు రావద్దు కదా. మాకు 24 గంటలు ముంగట వాటరే, వెనక వాటర్. మేము ఎట్లా ఎటు చేయాలి సార్? మరి మేము ఎక్కడ పోవాలి? మేము ఇల్లు ఇడిచిపెట్టి పోవన్నా మరి మాకు ఏం చేస్తారా? ఇట్లా న్యాయం జరగాలి మాకు.
కూర్చుంటే బండ్లు అయితే మీద పడతాయి నీళ్ళు.
ముంగట కూర్చుంటే మీదికి వెళ్ళి నీళ్ళు చిల్లుతున్నాయి, ఇక్కడ అరుగు మీద కూర్చుంటే కాళ్ళు పోతుంటే. మరి మేము ఎట్లుండాలి సార్? మరి వెనక కూర్చుంటట్లేదు, ముంగట కూర్చుంటట్లేదు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
మీరే చూస్తారు కదా.
ఇవి డేనిస్లకు పోయేటట్టు నీళ్ళు చేయాలి, వెనకకు అది చేయాలి.
ఈ రోడ్డే సరిగ్గా వేసినట్టు లేదు.
రోడ్డు వేయలేరు సార్, మంచిగా వేయలేరు, ఎవరు పట్టించుకుంటలేరు. మేము ఇంటి ముంగట సిమెంట్ మళ్ళీ వేసుకుంటే సిమెంట్ ఉంటలేదు మళ్ళా. మాకు చాలా ఇబ్బంది అవుతుంది.
తెల్లాపూర్లోని కొమరంభీం కాలనీకి సంబంధించి ఒక డ్రైనేజీ నాలా చాలా స్పష్టంగా మీరు ఈ వీడియో చూస్తే కనపడుతుంది. మున్సిపల్ ఆఫీస్ దాని ముందు ఉంటుంది. మున్సిపల్ ఆఫీస్కి ఈ కొమరంభీం కాలనీకి మధ్యలో ఒక డ్రైనేజీ నాలా వెళ్తూ ఉంది. ఆ నాలా ఓపెన్గా ఉండటం వల్ల దాంట్లో నుంచి వచ్చే దుర్వాసన వల్ల చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నామని చెప్పి ఈ కాలనీ వాసులు చెప్తూ ఉన్నారు. మీకు విజువల్లో కూడా నేను చూపించే ప్రయత్నం చేస్తాను. మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు ఏం చేశారంటే, మాది ఒక అందమైన మున్సిపాలిటీ, ఇది జనాలకు కనపడాలని చెప్పి ఈ డ్రైనేజీ నాలా ఉన్న వైపు వాళ్ళు ఒక కాంపౌండ్ వాల్ నిర్మించుకున్నారు. వాస్తవానికి కాంపౌండ్ వాల్ కట్టాల్సింది ఎవరి కోసం? జనాల కోసం కదా. ఒక్క మున్సిపల్ ఆఫీస్ కోసం అంత పెద్ద కాంపౌండ్ వాల్ ఉంది, కానీ ఈ జనం ఉన్న వైపు మాత్రం ఎటువంటి కాంపౌండ్ వాల్ లేకపోవడంతో వీళ్ళు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇంకొక విషయాన్ని గమనించండి, చూసే వాళ్ళకి ఇది చిన్న విషయంగా అనిపించవచ్చు, కానీ ఈ ఇళ్ళు కూడా కూలిపోయే పరిస్థితిలో ఉన్నాయి. ఈ నాలా నీళ్ల వల్ల తేమకు గురయ్యి ఆ కట్ట కుంచుకుపోతుంది, భూమి కుంచుకుపోతూ ఉంది. ఇప్పుడు ఈ బిల్డింగ్లు ఏవైతే ఉన్నాయో ఇవి అంచు మీద ఉన్నట్టుగా మనకి చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. దీన్ని కనుక మరమ్మతులు చేయకపోతే ఖచ్చితంగా ఈ బిల్డింగ్లన్నిటికీ ప్రమాదం పొంచి ఉంది అనేది ఇక్కడికి అధికారులు వచ్చి చూస్తే అర్థమవుతుంది. సిగ్గుతో తలదించుకోవాల్సిన అవసరం ఉంది తెల్లాపూర్ అధికారులు. 100 కోట్ల కుంభకోణం జరిగిందని చెప్పి తెలంగాణ హైకోర్టు అడ్వకేట్ ఇప్పటికే దీని మీద మొత్తుకొని మీ అందరి మీద రైట్ జరగాలి, అధికారులు జైలుకి వెళ్ళాలని చెప్పి ఒక ఆయన పోరాటం చేస్తూ ఉన్నాడు. ఆ వీడియో కూడా మన ద్వారానే 2 రోజుల క్రితం వేసాం. బడాబాబులకు ఈ సామాన్యులు కట్టే ఇంటి పనులే కానివ్వండి, వీళ్ళ ట్యాక్సులు ఆ డబ్బులు ఆ పైసలు తీసుకెళ్ళి బడాబాబులకి కొమ్ము కాస్తూ ఉన్నారు ఇక్కడ అధికారులు. ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా సామాన్యులు. పాపం ఏ రోజు పని చేసుకుంటే ఆ రోజు పొట్టగడిచే కుటుంబాలు, పాపం రెంట్లకు ఉండేవాళ్ళు ఉన్నారు. రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఇంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు అతను. ఆ ఇల్లు కూలిపోతే ఎవడు బాధ్యుడు? ఏమన్నా వందల కోట్లు అవుతాయా ఆ నాలాని బాగు చేయడానికి? టెండర్ ప్రాసెస్ కూడా అయిపోయింది, టెండర్లు పడినాయి, మేము చేస్తున్నామని చెప్తున్న అధికారులు దీని మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు? ఖచ్చితంగా దీని మీద స్పందించాల్సిన అవసరం ఉంది. చూడండి అన్న, మళ్ళీ ఇంకేదన్నా ఎవరు రెస్పాండ్ అవ్వకపోతే మరొకసారి మనం ప్రోగ్రామ్ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో జర్నలిస్ట్ సంజయ్తో గోపికృష్ణ, NEWS16 Tellapur నుంచి.